జనగాం జిల్లాకేంద్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆత్మీయ సమ్మేళనంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనగామ డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్లన్న హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్లన్న మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఓట్ల కోసం టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు వస్తే మధ్యంతర ఎన్నికలు ఎందుకు వచ్చాయో అడగాలన్నారు. పల్లా రాజేశ్వర్ రెడ్డిని గెలిపిస్తే మూడు సంవత్సరాలకే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి దొంగ ఓట్లతోటి జన జనగామలో ఎమ్మెల్యేగా గెలిచాడని అన్నారు. ప్రతిపక్షాలు అన్ని కలిసి తీన్మార్ మల్లన్నను గెలవకుండా చూడాలని చూస్తున్నారని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకి ఓటు వేసే లక్ష మెజార్టీతో గెలిపించాలని కోరారు.
సిగ్గు లేకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతూ కల్వకుంట్ల తారక రామారావు. మీ దందాలన్నీ, మీ చెంచాగిర్లన్నీ, మీ భూ కబ్జాలన్నీ ఖచ్చితంగా రేపు మీరు అలా కూర్చొని చంచల్గూడ జైల్లో రాసుకుందరు తీరి మీరు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఒక్క తీన్మార్ మల్లన్న, ఇప్పుడు అందరికీ తీన్మార్ మల్లన్ననే. ఏదిరా అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదు. ఎట్లా అంటే ఏమా నాకు తెలియదు అది. ఎట్లరా అంటే ఏం లేదు, వందల మంది బిడ్డలకు, నా బిడ్డలకు ఎవరు కావద్దని వందల మంది బిడ్డలకు ఆపరేషన్ చేయించిన తీన్మార్ మల్లన్న చెడ్డోడా. ఇదే జనగామ, ఇదే ప్రాంతం నుంచి ఓ యాదవుల బిడ్డను అమెరికాలో చదివిపిస్తా ఉన్నాడు ఇవాళ తీన్మార్ మల్లన్న చెడ్డోడా. ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఎంబీబీఎస్ సాధించినటువంటి ముస్లింల పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు తీసుకొచ్చి ఎంబీబీఎస్ చదివిస్తున్న తీన్మార్ మల్లన్న చెడ్డోడా. నీ ముఖానికైనా నీ పని చేసుకొచ్చినావా? ఒక్కసారి నా క్యూన్యూస్ ఆఫీస్కి వచ్చి చూడు, ఈ ఉన్నంత మంది ఉంటారు ఆడ రోజు పొద్దుగాల. ఎన్నడన్నా పేద ప్రజలని నీ ప్రగతి భవన్ గేటు కూడా ముట్టుకొని కేసీఆర్ నువ్వు. ఇలా మా ఆఫీస్ కాడ చూడు, బరాబర్ నా షేర్ తప్ప అన్ని కాడ కూర్చొని ఎగురుతూ పోతారు జనం. ఇలా ఒక తీన్మార్ మల్లన్న ఎవరు గెలిచినా పర్వాలేదు, తీన్మార్ మల్లన్న గెలిస్తే కష్టం అనేది వస్తే తంతడే. ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నువ్వు, పల్లా రాజేశ్వర రెడ్డి నువ్వు, మీ ఇద్దరు ఊచలు లెక్క పెట్టక తప్పది. నీ పదవీ కాలం ఎక్కువ రోజులు ఉండని పల్లా రాజేశ్వర రెడ్డి, నువ్వు అడ్డంగా దొరికిపోయిన దొంగ. మా ప్రతాపన్న హైకోర్టులో రిటేసిండు, ఆ పిటిషన్ ఇప్పుడు స్వీకరించింది హైకోర్టు. నువ్వు ఖచ్చితంగా దోషిగా తేలుతావన్న నమ్మకం మాకుంది. రేపు పొద్దుగాల వచ్చి ఏ పట్టభద్రులన్న ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఫస్ట్ చెప్పని అడగాలి. ఏ టీఆర్ఎస్ పార్టీ నాయకుడన్న ఓటు అడిగితే ఈ ఉప ఎన్నిక ఈ తట్ట ఎమ్మెల్సీ తట్ట నడిమిట్లో ఎందుకు ఇడిచిపెట్టిపోయినామని అడగాలి మనం.
సోదరులారా, ఇక కాంగ్రెస్ పార్టీ ఈ ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం మిత్రుడు బల్మూరు వెంకట్ ఇప్పుడే చెప్పిండు, ఈ స్థానంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవలేదు. కానీ ఈసారి కనీసం లక్ష ఓట్ల మెజార్టీతోని ఆ తల్లి సోనియా గాంధీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సోదరులారా. మొదటి ప్రాధాన్యత ఓటే, ఇక రెండోది లెక్కనే లేదు, ఇక రెండోది తెలివే పోకురి. టెన్షన్ గా బ్యాలెట్ పేపర్ ఏంటో బాగా ఈ బ్యాలెట్ పేపర్ లో ఈ బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ రెండు మనది. ఇలా పార్టీ గుర్తుంటది, ఓన్లీ పేరే ఉంటది. పేరు ఏమని ఉంటది? తీన్మార్ మల్లన్న అని ఉంటది. తీన్మార్ మల్లన్న అని పేరు ఉంటది. దాని పక్క పండి డబ్బాలో ఒకటి నెంబర్ వేపియాలి అంతే. దాని పక్క పండి డబ్బాలో ఒకటి నెంబర్ వేపిస్తే ఆ ఓటు చక్కగా మీ తమ్ముడు తీన్మార్ మల్లన్నకు పోతుంది, మీ అన్న ప్రతాపన్నకు పోతుంది, అటు రేవంత్ రెడ్డి గారికి పోతుంది, అటు రాహుల్ గాంధీ గారికి పోతుంది ఈ ఓటు. దయచేసి ఒకటే ఏపీ, రెండో ఆప్షన్ ఇక మనకు అవసరం లేదు. సోదరులారా, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుని పోయి కలవండి. ఈ రెండు మూడు రోజుల్లో మీ గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు ఎంతమంది, ఎవరెవరున్నారు, ఈ లిస్ట్ అంతా మీకు భవానక్క గారు, కోఆర్డినేటర్ గారు మీకు పంపిస్తారు. గ్రామ శాఖ కూడా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో కూడా డాటా రెడీగా ఉంది. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న టెక్నికల్ గా ఓడిపోవచ్చు, కానీ జనగామ ప్రజలకైతే ఒరిజినల్ ఎమ్మెల్యే ఈయననే ఇప్పుడు. కాబట్టి శాసనసభ్యుడిగా మనం గుర్తిస్తా ఉన్నాం కాబట్టి ఆ అన్న చెప్పిందే శాసనం. పన్నెండు వేల ఓట్లకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇక్కడి నుంచి పంపిస్తే పల్లా రాజేశ్వర రెడ్డి ముఖం కింత కావాలి కదా పొద్దుగాల. ఆ రకంగా పనిచేయాల్సిందిగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సోదరులారా, ఎందుకు అవసరం? ఇదే జనగామ జిల్లాకు ఇదే ప్రతాప్ రెడ్డి అన్న వీళ్ళంతా కలిసి తపాసుపల్లి రిజర్వాయర్ తెచ్చి ఇక్కడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే ఈ పల్లా రాజేశ్వర రెడ్డి హరీష్ రావుతో సోపతి వంటి వెనుకకు వెనుకకు గుట్టలు.